Hello everyone, how are you? I hope you are doing well. I hope you are practicing well. నేను ఇంకటి నుంచి వారంలో మూడు క్లాసులు అయితే చేస్తాను, థర్స్డే, ఫ్రైడే అండ్ సాటర్డే, ఓకేనా? ఇప్పుడు మనం ఇంగ్లీష్ పోస్ట్ మార్టం క్లాస్లో ఉన్నాం కదా, ఇది థర్డ్ పార్ట్. ఇందులో మనం ఒక కనెక్టర్ని అంటే that's why అనే ఒక కంజంక్షన్ తీసుకొని ఎలా సెంటెన్సెస్ని కలపాలో చూద్దాము. ఇప్పుడు that's why, that's why అంటే అందుకే, that's why అన్నా that is why అన్నా అందుకే అని అర్థం. ఇప్పుడు అందుకే అనే దాన్ని ఉపయోగించి మనం సింపుల్ ప్రజెంట్లో యాక్టివ్ వాయిస్లో ఎలా వాడతామో చూద్దాం. That's why I give, that's why I give అంటే అందుకే నేను ఇస్తాను, అందుక నేను ఇచ్చేది, లేకపోతే నేను ఇచ్చేది అందుక, రెండు విధాలా మాట్లాడతాం. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా మాట్లాడతారు కాబట్టి నేను అందుక నేను ఇచ్చేది అని రాశాను. కొన్ని ఏరియాల్లో నేను ఇచ్చేది అందుక అని కూడా అంటుంటారు, మీ ఇష్టం. Is that why I give, ఇది ఎలా వస్తుందంటే that's why, that's why అంటే అందుక కదా. That's why అన్నా that is why అన్నా ఒకటే, that's why అన్నా that is why అన్నా ఒకటే. అందుకే అంటే that's why, అందుక అనాలంటే is that why, is that why, అందుకా. అందుకు కాదు అంటే ఇక్కడ మనకి హెల్పింగ్ వర్బ్ is కాబట్టి దానికి నాట్ ని చేరిస్తే that isn't why, that isn't why అంటే అందుకు కాదు. మళ్ళీ అందుకు కాదా అనాలంటే ఇక్కడ మనకి ఈ ఈజెంట్ తెచ్చి ముందు పెట్టుకుంటాం. Isn't that why, isn't that why, అందుకు కాదా. ఇది చూడండి, ఒక చిన్న బాక్స్ లో వేసుకోండి ఇది. ఓకే, మీకు కైండ్స్ ఆఫ్ సెంటెన్సెస్ చేయడం వచ్చు కాబట్టి ఇది ఈజీగానే ఉంటుంది. దీన్ని యూజ్ చేసి మనం సింపుల్ ప్రజెంట్ లో see that's why I give, అందుకే నేను ఇస్తాను, అందుక నేను ఇచ్చేది, లేకపోతే నేను ఇచ్చేది అందుకా అంటాం కదా. అలాంటప్పుడు is that why I give, అందుక నేను ఇచ్చేది, ఇక్కడ కూడా క్వశ్చన్ మార్క్ అనమాట. నెక్స్ట్ నెగిటివ్ వచ్చేటప్పటికి that isn't why I give, అందుకు కాదు నేను ఇచ్చేది అంటుంటాం కదా. నెక్స్ట్ దానికి ఇంట్రాగేటివ్ అడగాలంటే isn't that why I give, అందుకు కాదా నేను ఇచ్చేది.
మనం ఇంకా కొన్ని సెంటెన్సెస్ చూద్దాము. That's why I come. అందుకే నేను వస్తాను. అందుకా నేను వచ్చేది, లేకపోతే నేను వచ్చేది అందుకా అంటాం కదా. అప్పుడు ఎలా చెప్తాం? Is that why I come. అందుకా నేను వచ్చేది, అందుకు కాదు నేను వచ్చేది. అటువంటప్పుడు That isn't why I come. అందుకు కాదు నేను వచ్చేది. మరి నేను వచ్చేది అందుకు కాదా అనాలి. Isn't that why I come. అందుకు కాదా నేను వచ్చేది. ఓకే, అతను సరే ఆమె చూసేది అంటే లేకపోతే ఆమె అడిగేది అందాం. That's why she asks. That's why she asks. అందుకే ఆమె అడిగేది. అందుకే ఆమె అడిగేది. Is that why she asks? Is that why she asks? అందుక ఆమె అడిగేది. That isn't why she asks. అందుకు కాదు ఆమె అడిగేది. Isn't that why she asks? అందుకు కాదా ఆమె అడిగేది. ఇంకా మీ ఇష్టం, మీకు నచ్చిన పెట్టుకోవచ్చు అనమాట. That's why everyone goes. అందుకే ప్రతి ఒక్కరూ వెళ్ళే వెళ్ళేది. అందుకే ప్రతి ఒక్కరూ వెళ్ళేది, లేకపోతే వెళ్తారు. అందుకే ప్రతి ఒక్కరు వెళ్ళేది. Is that why everyone goes? అందుకు కాదు ప్రతి ఒక్కరు వెళ్ళేది. Isn't that why everyone goes? అందుకు కాదా ప్రతి ఒక్కరు వెళ్ళేది. Isn't that why everyone goes? ఇంకా అందుకు కాదు ఎవరి ప్రతి ఒక్కరు వెళ్ళేదంటే That isn't why everyone goes. ఇంకా That's why no one talks to you. అందుకే నీతో ఎవరు మాట్లాడరు అంటుంటాం కదా. Is that why no one talks to you? అందుక ఎవరు నీతో మాట్లాడుకుంటా ఉండేది. That isn't why no one talks to you. అందుకు కాదు ఎవరు నీతో మాట్లాడుకుంటా ఉండేది. Isn't that why no one talks to you? అందుకు కాదా ఎవరు నీతో మాట్లాడుకుంటా ఉండేది. అర్థమైంది కదా? మీకు నచ్చిన యాక్టివ్ వాయిస్ లో సింపుల్ ప్రజెంట్ లో అన్నిటినీ ప్రాక్టీస్ చేయండి. నేను చిన్న చిన్నగానే స్టార్ట్ చేస్తున్నాను. అదే మనం ప్యాసివ్ వాయిస్ లో చూద్దామా ఒకేసారి? సి, మీకు అందరికీ గ్రామర్ వచ్చు, అందుకే చెప్తున్నాను. That's why I am given. అందుకే నాకు ఇస్తారు. నేను అడ్డమేమో ఎటు వస్తాను చూడండి. That's why I am given. అందుకే నాకు ఇస్తారు. Is that why I am given? అందుక నాకు ఇచ్చేది. That isn't why I am given. అందుకు కాదు నాకు ఇచ్చేది. Isn't that why I am given? అందుకు కాదా నాకు ఇచ్చేది. ఓకే, ఇంకా మనం కొన్ని సెంటెన్సెస్ చూద్దామా? That's why She is given. అందుకే ఆమెకి ఇస్తారు. Is that why she is given? అందుకే ఆమెకి ఇచ్చేది. That isn't why she is given. అందుకు కాదు ఆమెకి ఇచ్చేది. Isn't that why she is given? అందుకు కాదు ఆమెకి ఇచ్చేది. ఓకే, ఇంకా that's why it is used. అందుకే దాన్ని వాడతారు. Is that why it is used? అందుక దాన్ని వాడేది. That isn't why it is used. అందుకు కాదు దాన్ని వాడేది. Isn't that why it is used? అందుకు కాదా దాన్ని వాడేది. చూసారు కదా, మీరు సొంతంగా కొన్ని సెంటెన్సెస్ ని ప్రాక్టీస్ చేయండి. Bye for now.